హలో అండి అందరికీ, ఇంట్లోనే sambar powder ఎలా చేయాలో చూపిస్తాను. మీ సాంబార్ ఇంక ఈ పౌడర్ ఇస్తే చాలా టేస్టీగా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. బయట కొనే దానికన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్ కదా. ప్యాన్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకొని పక్కన తీసి అయితే పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల ధనియాలు, అలాగే జీలకర్ర ఒక 2 స్పూన్లు, మిరియాలు ఒక 2 స్పూన్లు, మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మొత్తం బాగా రోస్ట్ చేశాక బియ్యం ఒక టేబుల్ స్పూన్ వేసేసి వాటిని కూడా పక్కనైతే తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని బాగా రోస్ట్ చేసేసుకొని అవి కూడా పక్కనైతే తీసి పెట్టేసుకొని చల్లార్చాక ఒక స్పూను పసుపు, అలాగే ఇంగువ కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టేసి అయితే ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే 3-4 మంత్స్ దాకా పాడవకుండా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సాంబార్కి అయితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.